ఎందుకనేది నాకు అర్థం కాలేదండి. ఈ ఇప్పుడు దానికి పోషకాలు నేను సరిగా ఇవ్వలేకపోయాను, దానికి కావాల్సిన బలం ఇవ్వలేకపోయినా నాకు అర్థమైందన్నమాట. మొన్న వేసిన ఆ ఎరువులతోటి అద్భుతమైన రిజల్ట్ అయితే వచ్చిందండి. ఆ వీడియో కూడా ఒకసారి చూడండి, మునగ మొక్కకు ఎరువులు అని చెప్పి నేను పెట్టాను. నేను అది వేసిన తర్వాత ఆ పూతంతా నిలిచి చూసారు కదా ఎన్ని కాయలు అయితే వచ్చాయో. చక్క మనకి కాయ సైజు డెవలప్ అవడం కోసం అని చెప్పి ఇంకొంచెం బోనిమిల్ వేస్తున్నాను. మొన్న అన్ని మొక్కలకి కలిపి ఆ ఎరువులు తయారు చేయడంలో వన్ కేజీ కంటే తక్కువ ఉంటే నా దగ్గర వన్ కేజీ ఇంచుమించు వన్ కేజీ ఉంటే అది వేసి కలిపేశానండి నేను. అందులో మనం వేసే ఎరువులు కూడా అండి, మనం కొంచెం తీసుకునే కంపెనీలు బట్టి తీసుకున్న దాన్ని బట్టి కూడా రిజల్ట్ అయితే బాగుంటుందన్నమాట. నాకు అది వేపపిండిలో చాలా స్పష్టంగా తెలిసిందనమాట. వేపపిండి నేను ఆన్లైన్లో తీసుకుంటానండి, అంటే మీషోలో అలా తీసుకునేదాన్ని, అంత బాగాలేదు రిజల్ట్. నేను ఇక్కడ మాకు సీడ్స్ అమ్మి ఆయన దగ్గర చూపించాను వేపపిండి అసలు ఎంత బాగుందో, ఎంత మంచి రిజల్ట్ వచ్చిందో. వచ్చి ఆ వేప నూనె కూడా ఆయన దగ్గర తీసుకున్నాండి, చాలా బాగుందండి రిజల్ట్.